హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దిలీప్ కుమార్ రాయపాటి ఆధ్వర్యంలో కావలి కచ్చేరిమిట్టలో blessed home for needy people స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ బ్లెస్డ్ హోమ్ స్థాపించడం దాని ద్వారా పేద పిల్లలకు చదివించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయడం చాలా సంతోషమని దేవుని ఆశీస్సులు దిలీప్ కుమార్ కి ఉండాలని మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ బాగా అభివృద్ధి చెందాలని ఈ హోంలో పిల్లలందరూ మంచి భవిష్యత్తులో ఉండాలని ఆశించారు. బ్లెస్డ్ హోంలో ఉన్న పేద పిల్లలు క్రమశిక్షణతో చక్కగా చదివి మీకోసం సంస్థకి మంచి పేరు తేవాలని అదేవిధంగా వారి తల్లిదండ్రులు కన్న కలలు సాకారం చేయాలని పిల్లలకు హితవు పలికారు.
గీజర్ అది మీకు హాట్ వాటర్ కూడా ఉంటుంది. చక్కగా ఉండడం, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా అంటే మనం శుభ్రంగా ఉండాలి ఫస్ట్. మీకు నేను ఇంకా ఇందాక మీరు నడిచి వెళ్తారేమో అనుకున్నా, సార్ మీకు ఆటో కూడా పెట్టిస్తున్నారు. ఓకేనా? ఇంతకంటే చక్కగా నా
చాలా మంచి రోజు. సో ఈ రోజు మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో blessed home for needy people అని చెప్పని ఒక హోమ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కావలి కచ్చరిమిట్టలో. ఈ హోమ్లో నిరుపేదలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, పేద పిల్లల్ని చదివించాలనే సంకల్పంతో వారికి వారు ఎంత చదువుకుంటే అంతవరకు చదివించేందుకు ఈ హోమ్ సిద్ధంగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలు పిల్లల్లో ఉండే నైపుణ్యాలను కూడా మేము బయటికి తీసి వాళ్ళని ప్రోత్సహించి సమాజానికి మంచి పౌరులుగా వాళ్ళని ఇవ్వాలనే ఒక సంకల్పం మాకైతే ఉంది. వీళ్ళు విలేజెస్లో వాళ్ళు చదువుకుంటున్నప్పటికీ పదో తరగతితో ఆపేసి మళ్ళీ కూలి పని కూలి పని కోసం, ఎందుకంటే వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడదు. సో ఈ క్రమంలో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బలహీనపడిపోయి వీళ్ళు పదో తరగతి రాగానే అమ్మా మేము చేయలేకున్నాం, మీరు చేయండి అని చెప్పని వీళ్ళని కూలి పనులు పంపించే పరిస్థితి ఉంది చాలా దగ్గరలో. అది నేను గమనించాను. సో ఈ క్రమంలో వాళ్ళు బడి మానకుండా పదో తరగతితో ఆపకుండా పై చదువులు చదివించి వాళ్ళని ప్రయోజకులను చేసి విద్యావంతులను చేసి అదేవిధంగా వాళ్ళు ఉన్నత స్థానంలో ఉన్నంత వరకు ఈ సంస్థ ప్రోత్సాహం ఉంటుందని చెప్పని, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు మాకు అప్పచె మాకు అప్ప ఏ విధంగా మాకు అప్పచెప్పారో అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని మేము అప్పచె అప్పచెప్పే విధంగా మేము కూడా ఇక్కడ ఈ హోమ్లో వాళ్ళని అంతకంటే అంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండేదానికంటే బాగా చాలా బాగా ఉండేటట్టు ఆ వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమని మించి మేము ప్రేమ చూపించేటట్టు మా సంస్థ ప్రేమ చూపించేటట్లు ఉంటుందని చెప్పని, మరి ముఖ్యంగా దేవుని ప్రేమ అనేది ఇక్కడ పిల్లల పట్ల మేము చూపిస్తామని చెప్పని, పిల్లల్ని మేము కంటికి రెప్పలాగా చూసుకొని వాళ్ళ ప్రయోజనం అంటే వాళ్ళు ప్రయోజకులయ్యేంత వరకు మేము నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ బాగోగులు మేము చూసుకుంటూ ఈ సంస్థలో వాళ్ళు చేరినందుకు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు మమ్మల్ని నమ్మి ఇక్కడ పెట్టినందుకు మా నా ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా చేస్తామని చెప్పని, అదేవిధంగా భవిష్యత్తులో ఇది ఒక మార్గదర్శకమైన ఒక హోమ్గా ఇది ఉంటుందని చెప్పని నమ్మకం గర్భంగా చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి వేల.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.